మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల మహాపూర్ణాహుతితో ముగిశాయి. వేద పండితుల వేద మంత్రోచ్చారణలతో పూజ కార్యక్రమాలను నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రాలతో ఆర్ఏఈఓ నల్లకాల్వ శ్రీనివాసరెడ్డిచే మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కలశ ఉద్యాన ఉద్వాసనాలు పలికి ఉత్సవంగా తీసుకొచ్చిన కలశ జలాలను శ్రీ కామేశ్వరి సహిత మహానందీశ్వర స్వామివార్లకు అభిషేకించారు. ఆలయంలోని రుద్రగుండం పుష్కరిణిలో త్రిశూల స్నానం పూజలను నిర్వహించారు. పుష్కరిణిలోని పంచలింగాలపై వివిధ చూర్ణాలతో స్వామివార్లను అభిషేకించారు. అనంతరం ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ వాహన దేవతలకు వేడుకలు కార్యక్రమం నిర్వహించారు. దీంతో మహాశివరాత్రి ఉత్సవాలు ముగిశాయి. అనంతరం నాగవల్లి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ మధు, పర్యవేక్షకులు శశిధర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ప్రసాద్, ఆర్ఎస్ శ్రీను తదితర అధికారులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళ్యాణం జరుపుకున్న ఆది దంపతులు మహానందీశ్వరుడు కామేశ్వరి దేవికి వైభవంగా తెప్పోత్సవం నిర్వహించారు.
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
ఖడ్గం చక్రగదేశ చాపపరిఘాన్ శూలం భృశుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. యామస్తోత్స్వపితే హరౌ కమలజో హంతుం మధం కైటభం. శ్రీకామేశ్వరీ మహానందీశ్వర స్వామినే నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. హిరణ్యవర్ణా శుచయః పావకాయా సుజాతః కశ్యపో యాసింద్రః అగ్నియాగర్భందధే పశ్యగ్రస్యోనా భవంతు.
విరూపాస్తాన
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం.